Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్లో కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించానండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు ఏమన్నా ప్రాబ్లం ఉన్నా గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా డైరెక్ట్గా మన ఛానల్ నెంబర్కి కానీ హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనకి ఉదయ్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే వైజాగ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్కి సంబంధించినటువంటి గత 2 వీడియోస్ అయితే మనం చేయడం జరిగింది, పార్ట్ 1 పార్ట్ 2గా. సో ఆ వీడియోస్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే తప్పకుండా వాటి లింక్స్ అయితే ఐ కార్డులో కానీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ ఎండ్ కార్డులో కానీ వస్తాయి, తప్పకుండా చూడండి. ఇది పార్ట్ 3 వీడియో అండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి పెట్ట యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే Kaki పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే 2 kg 200 gram ఉంటుందని చెప్పారు. వయసు విషయం చూసుకున్నట్లయితే 7 months age గల పెట్టగా చెప్పారండి. 7 నెలల కన్ని పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఎగ్స్కి అయితే ఇంకా 2 months అయితే టైం పడుతుందని చెప్పడం జరిగిందండి బ్రదర్ మనతో. ఇదైతే ప్రజెంట్ కన్నె పెట్ట. దీని యొక్క ధర వచ్చేసి 3900 చెప్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండో పెట్ట యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే రసంగిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. రసంగిగా బ్రదర్ మనతో చెప్పారు. దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే 2 kgs దాకా ఉంటుందని చెప్పారండి. 2 kg కలిగినటువంటి పెట్టగా చెప్పారు. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే 7 నెలలు అండి. ఇవన్నీ ఒకటే బ్యాచ్లోటిగా చెప్పారండి, సిస్టర్స్గా చెప్పారు. 7 నెలలు పెట్టగా చెప్పారండి. దీని యొక్క ధర వచ్చేసి 3900 పడుతుందండి. ఈ ధరలు అయితే ఫిక్స్డ్ ధరలు అయితే కాదండి, ఖచ్చితంగా డిస్కౌంట్లు అయితే అవైలబుల్ ఉంటాయని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మూడో పెట్ట యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే Kaki Dega పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పెట్టగా చెప్పారు. దీని యొక్క వెయిట్ విషయం చూసుకున్నట్లయితే 2.5 kg దాకా ఉంటుందని చెప్పారండి. 2 నుంచి 2.5 మధ్యలో ఉంటుందని చెప్పారు. ఇది హెవీ సైజుకి సంబంధించినటువంటి పెట్టగా చెప్పారు. పెరు క్రాస్ లైన్లు అండి, ఇవన్నీ పెరు క్రాస్ లైన్కి సంబంధించినటువంటి పెట్టలండి. దీని యొక్క ఏజ్ వచ్చేసి 7 months అండి, 7 నెలలకు సంబంధించినటువంటి పెట్ట. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే 3900 అండి. ఎవరైతే బల్క్గా తీసుకుంటారో వాళ్ళకి మాత్రం కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. సో విడివిడిగా అయితే కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారు. బ్రదర్కి సంబంధించినటువంటి పార్ట్ 1 పార్ట్ 2 వీడియోలు అయితే నేను చేయడం జరిగింది. ఇది ప్రజెంట్ పార్ట్ 3 అండి. సో ఆ వీడియోలు మీరు మిస్ అయినా కూడా మీరు ఖచ్చితంగా మీరు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటే ఐ కార్డులో కూడా ఇవ్వడం జరుగుతుంది. అవి ఏంటంటే అవి ఆ పార్ట్లో వీడియో ఆ కోళ్ళన్నీ సేల్ అయిపోయినాయండి. ప్రజెంట్ అయితే ఇవైతే ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో వీడియోని ఎండ్ చేద్దాం. వీడియోలో కనిపిస్తున్నటువంటి పెరు క్రాస్కి సంబంధించినటువంటి కన్నె పెట్టలు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే ఉదయ్ బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని మీరు ఏ కోడి చూస్తున్నారో క్లియర్గా వీడియో కాల్లో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని మీరు కోడి ఓకే అన్న తర్వాత ఆధార్ ప్రూఫ్స్ అన్ని పెట్టించుకున్న తర్వాత ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. మీకైతే ప్రాబ్లం లేదండి. పాసిబుల్ ఉన్న ఏరియాస్కి, ఏపీ మరియు తెలంగాణలోని పాసిబుల్ ఉన్న ఏరియాస్కి, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, అదేవిధంగా బెంగళూరు, చెన్నై ఇటువంటి ప్రాంతాలకు కూడా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉన్న ప్లేసెస్ అన్నిటికీ బ్రదర్ అయితే ట్రాన్స్పోర్టేషన్ చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్ తరపున కోళ్ళను లేదా ఇతర పెంపుడు జంతువుల్ని అమ్మాలి అనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి కానీ మీరు ఫొటోస్ వీడియోస్ పంపించినట్లయితే మేము ఆన్ స్పాట్లో వాటిలో అప్లోడ్ చేయడం కానీ గ్రూప్లో పోస్ట్ చేయడం కానీ జరుగుతుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.